ఎందుకు మళ్ళీ RSS గురించి మాట్లాడాల్సి వస్తుందంటే, గతంలో ఎక్కడ ఎలా విపత్కర పరిస్థితులు ఎదురైనా, ఎక్కడ సేవ చేయడానికి అవసరమైన, మొన్న విమాన క్రాష్ విషయంలో కానీ, అంతకుముందు కొండ చర్యలు విరిగిపడ్డప్పుడు కానీ, లేకపోతే విజయవాడలో వరదల సమయంలో కానీ, ఇక్కడ మన దేశంలో కాదు పరాయి దేశాల్లో కూడా సేవాభావంతో ఒకరి అవసరం ఉంది అని తెలియగానే ఎలాంటి స్వార్థం లేకుండా, ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా ప్రజలకు సేవలు అందించడంలో RSS ఎప్పుడూ ముందే ఉంటుంది. ఇక దేశం మీద ప్రేమ లేని వాళ్ళు RSSని వ్యతిరేకిస్తూనే ఉంటారు, అది వేరే విషయం, వాళ్ళ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, మనందరికీ తెలుసు జగన్నాథ రథయాత్ర జరిగింది. ఈ జగన్నాథ రథయాత్రలో 1560 మంది స్వయం సేవకులు సేవలను అందించి అక్కడున్న ప్రజలందరి నుంచి ప్రశంసలు పొందారట. ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు పొందిన పూరి జగన్నాథుని రథయాత్ర అత్యంత వైభవంగా సాగింది. ఈ సందర్భంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్వయం సేవకులు ఈ సమయంలో నిస్వార్థంగా సేవలు అందిస్తూ తమ నిబద్ధతను మరోసారి చాటుకున్నారు. రథయాత్ర సందర్భంగా దాదాపు 1560 మందికి పైగా స్వయం సేవకులు పూర్తి అంకితాభావంతో సేవలందించారు. భక్తులకు అవసరమైన ప్రతి సేవలను అత్యంత చురుగ్గా అంకితాభావంతో సేవలందించడంతో ప్రజల నుంచి ప్రశంసలను అందుకుంటున్నారు.